ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 618వ నామం. పరమ. పరమ అంటే సర్వోత్కృష్టమైనది. ఆది మధ్య అనంతములందు ఉండగలిగి అన్ని విషయాలలో పరిపూర్ణత్వము చెందుతూ నిరాధార నిరాశ్రయ నిరపేక్షక లక్షణమే తత్వముగా కలది. ఆమె యొక్క పరమ పావనమైన స్వరూపానికి వేరే కొలబద్ద అవసరం లేదు. పావనాకృతి పవిత్రమైన స్వరూపము కలది. ప్రపంచములో పవిత్రత అంతా జ్ఞాన స్వరూపంగా రూపు కట్టుకుంటే అది పావనాకృతం అవుతుంది అని ఈ నామానికి అర్థం. అనేక కోటి బ్రహ్మాండ జనని, అనంతములైన బ్రహ్మాండాల సముదాయమునకు తల్లి. ప్రజాపతులు, దిక్పాలకులు, గ్రహతారకులు, సమస్త జీవస్తు సముదాయంతో ఉండేదే బ్రహ్మాండము. ఆ బ్రహ్మాండ సముదాయాలన్నీ తనలో బీజప్రాయంగా ఉండేది శ్రీమాత. మన కళ్ళలోనూ మనస్సులోనూ చూసిన దృశ్యాలన్నీ ఇముడ్చుకునే శక్తి వాటికే ఉన్నప్పుడు అనేక కోటి బ్రహ్మాండాలు అమ్మవారిలో ఇముడ్చుకోవటంలో ఆశ్చర్యం లేదు కదా. దివ్య విగ్రహ వెలుగుచుండు రూపము, వెలుగుల సూక్ష్మలోకంలో జ్ఞానస్వరూపిణిగా అజ్ఞాన అసురులను సంహరించి జ్ఞాన ప్రకాశాన్ని నింపింది కాబట్టి దివ్య విగ్రహ. క్లీంకారి క్లీం అను బీజాక్షరానికి కారణభూతురాలు. క్లీం అక్షరాన్ని కామకళాబీజం అంటారు. సమస్త సృష్టిగా తాను అవుదామనే కోరిక కలిగే ఈ ఈశ్వరుడే కామేశ్వరుడుగా మారే ప్రక్రియకు ప్రేరణ అయిన అమ్మవారి బీజాక్షరము ఇది. దీనిలో కకార, లకార, ఈంకారాలున్నాయి. ఈ మూడు వరసగా సరస్వతి, లక్ష్మీ, శక్తి తత్వాలను సూచిస్తాయి. కేవల ఒకే ఒక తత్వమును సూచించునది. ధ్యానములోని అనుభూతి పరాకాష్ఠ అందుకున్నప్పుడు అన్ని రకాల నామరూపములు ఆగిపోయి ఒకే ఒక అనుభూతిగా స్థిరపడిన రూపమును కేవల అనే నామమును సూచిస్తుంది. గుహ్య రహస్యాతి రహస్యమైనది. హృదయమనే గుహలో ఉండే ధర్మస్వరూపిణి.
ఎంత చెప్పినా, ఎంత వివరించినా, ఎన్ని నామాలతో స్మరించినా ఇంకా రహస్యంగా మిగిలిపోయిన తన తత్వము గల అమ్మవారిని గుహ్య అంటారు. కైవల్య పదదాయిని మోక్షస్థితిని ఇచ్చునది, భావన లేని స్థితిని తెలిపేది. కైవల్యము అనుభూతికి సంబంధించినది కాబట్టి దీనిని మాటలతో వివరించటం కష్టమే. ఈ కైవల్య స్థితినే సాయుధ్యము అని కూడా అంటారు. అటువంటి అసాధ్యమైన ఉత్తమ గతిని అమ్మవారు భక్తులకు ప్రసాదిస్తుంది. త్రిపుర ఈ మూడు పురములను కలిగి ఉన్నది. స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు మూడు పురాల రూపంలో భూహు భువః సువః లోకాల రూపంలో ఉండునది. త్రితత్వాల రూపంలో త్రిమూర్తులకు ముందే ఉన్న శక్తి స్వరూపిణి. గుణత్రయం, జగత్రయం, మూర్తిత్రయం, శక్తిత్రయం, అవస్థాత్రయం, ఇంకా ఇలాంటి అనేక త్రిత్రయాలకు అధీశ్వరి. త్రిజగద్వంద్వ మూడు లోకముల చే పూజింపబడినది. పదార్థములోను మనోకక్షలోను ప్రజ్ఞాకక్షలోను కూడా పూజింపబడినది. త్రిమూర్తి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపంలో ఉండునది. సృష్టి కార్యాలను నిర్వహించుటలో బ్రహ్మ రూపంగాను, పోషణ కార్యాలను నిర్వహించుటలో విష్ణు రూపంగాను, లయ కార్యాలను నిర్వహించటంలో రుద్రుని రూపంలో అమ్మవారు ఉంటుంది. త్రిదశేశ్వరి దేవతలకు ఈశ్వరి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలలో అతీతముగా ఉండునది. అలాగే సృష్టి, స్థితి, లయాలకు అతీతంగా ఉండి వాటిని నిర్వహించే దేవతల ఆరాధన వలన చిదగ్నికుండ సంభూతగా వ్యక్తమై అసురుల బారి నుంచి వారిని రక్షించింది కాబట్టి త్రిదశేశ్వరి అని చెప్పవచ్చు. త్యక్షరి మూడు అక్షరముల స్వరూపిణి. ఆమె స్వరూప స్వభావములు ఈ మూడు అక్షరాల్లో మూర్తీభవించి ఉంటాయి. త్యక్షరీ మంత్రం ఐం హ్రీం శ్రీం జ్ఞానశక్తిని సూచించేది. ఐం బీజం వాగ్భవకూటం మోక్షరూపిణి. హ్రీం పరాశక్తిని సూచించేది. శక్తికూటమైన శివరూపిణి. శ్రీం క్రియాశక్తిని సూచించేది. కామరాజ కూడమమైన కామరూపిణి మధ్యకూటమని కూడా అంటారు. దివ్య గంధాఢ్య దివ్యమైన పరిమళ ద్రవ్య గంధములచే ఒప్పునది. పరమ పవిత్రమైన హరిచందనాది పరిమళ ద్రవ్యాలతో సువాసనలు వెదజల్లుతూ అమ్మవారి సాన్నిధ్యం పరమ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆమె సాన్నిధ్యంలో స్థూల శరీరాన్ని వదిలి పరవశత్వంతో సూక్ష్మ శరీరంతో సూక్ష్మాది సూక్ష్మమైన దివ్య లోకాల్లో విహరించే అనుభూతి కలుగుతుంది. సింధూర తిలకాంచిత పాపిటయందు సింధూర తిలకంచే ప్రకాశించునది. అరుణారుణ సింధూర రేఖాంచిత అయిన అమ్మవారు ఎంతో రమణీయంగా ఉంటుంది. పుణ్య స్త్రీలకు మంగళకర చిహ్నాలలో శ్రీమంత సింధూరం ఒకటి. శ్రీమాత్రే నమః.